నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా X U V five hundred W ten variant sir. ఇది రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది రెండు వేల పదహారు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది డీజిల్ బండి సార్. దాదాపు తొంభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు, టోటల్ జెన్యున్ ఉంది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ అయితే. బండి అదర్ స్టేట్ నుంచి వచ్చి లోకల్కి రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ సార్ ఇది. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. తొంభై ఐదు వేల చిల్లర మాత్రమే తిరిగింది సార్. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. టోటల్ జెన్యున్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఓ టూ కీస్ కూడా ఉన్నాయి, రెండు తాళపు చేలు ఉన్నాయి. ఆల్రెడీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. సన్ రూఫ్ వస్తుంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఏదైతే షోరూమ్ నుంచి వెళ్ళి సీట్ కవర్స్ ఉంటాయో అవే కవర్స్ ఉన్నాయి సార్, డ్యామేజ్ కాలేవు బాగా. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది దీనికి. టోటల్ జెన్యున్ ఉంది. వెహికల్కి సంబంధించిన మీరు ఎవరైనా లోన్ కావాలంటే కూడా లోన్ ఇప్పిస్తా సార్. దాదాపు ఎయిట్ ల్యాక్స్ వరకు అయితే లోన్ ఇప్పిస్తా. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. మహీంద్రా X U V five hundred W ten vehicle. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ మధ్యకాలంలో ఎక్స్యూలో కొంచెం క్రేజ్ తగ్గింది, అంతా క్రిస్టాల మీద పడ్డారు. ఒకప్పుడు ఈ వెహికల్ కూడా క్రిస్టాల్ ఇప్పుడు ఎట్లయితే అమ్ముతున్నాయో ఈ వెహికల్ కూడా చాలా వరకు అమ్మినాం. ఈ మధ్యకాలంలో అయితే కొంచెం ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అయితే స్లో అయింది. ఈ బండి మాత్రం వైట్ కలర్ సార్, బండి ఎక్సలెంట్ ఉంటుంది. ఇది మేమే ఒక కస్టమర్కి తీసుకొచ్చి ఇచ్చినాం. ఇప్పుడైతే ఆ కస్టమర్ ఫారిన్ వెళ్ళిండు. దీనికి సంబంధించిన పేపర్ అయితే లోకల్లో మేమే ట్రాన్స్ఫర్ చేస్తాం మీకు కావాలంటే. ఈ డిక్కీ ఒరిజినల్ ఉంది, రివర్స్ కెమెరా, ఈ స్టెప్నీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. Mahindra X U V five hundred W ten variant ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికలే. మీకు కావాలంటే దాదాపు సెవెన్ టు ఎయిట్ వరకు అయితే లోన్ వస్తుంది. తెలంగాణకు రిజిస్ట్రేషన్ అయింది బండి. టోటల్ నైన్ వస్తుంది సార్. వాళ్ళకన్నా నెంబర్ ఫ్యాన్సీ కావాలంటే టోటల్ నైన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి. వెహికల్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, టోటల్ జెన్యున్ ఉంది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, లాంగ్ సారీ సన్ రూఫ్ ఉంటుంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు.
ఒక బండికి మైనస్ అంటే ఒకటి ఫ్రంట్ గ్లాస్ ఒకటి డ్యామేజ్ అయింది సార్. అది బండ కొట్టి డ్యామేజ్ అయింది.
ఇర్లింగ్.
ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, ఈ బానట్ కూడా ఒరిజినల్ ఉంది. తీయ ఇంకా రైట్. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్, టోటల్ జెన్యూనే ఉంది. ఇగో ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రం పగిలి ఉన్నది. ఇది కస్టమర్కు మనకు మాట్లాడిన దానిలో అవసరం అనుకుంటే ఆయన వేసిమంటే వేసిస్తారు, లేదంటే మీరే వేసుకోవాల్సి వస్తుంది. సన్ రూఫ్ అయితే ఉంది సార్ వెహికల్కు. ఎనిమిది అయితే ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఒక్కటి స్టార్ట్ చేసి చూపిస్తాం. Sun roof vehicle. Customer price వచ్చేసి పది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు registration vehicle, Mahindra X U V five hundred W ten vehicle sir. ఒకటి బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది, టోటల్ జెన్యున్ ఉంది. తొంభై ఐదు వేల చిల్లర రీడింగ్ ఉంది సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. లేదా Charithya Car Bazar అని యూ మామూలుగా గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మా అడ్రస్ వస్తుంది సార్. లేదా ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you so much.